శనీశ్వరుని గురించి పద్మ, స్కాంద, బ్రహ్మాండ పురాణాలు విపులంగా విభిన్న విషయాల్ని వివరిస్తున్నాయి. శని మందగమనం కలవాడు కాబట్టి మందుడు అంటారు. శని వాహనం కాకి. నలుపు, నీలం వర్ణాలు శనికి ప్రియమైనవి. జిల్లేడు ఆకులు, తిలలు, తైలాభిషేకాలంటే ఆయనకు ఇష్టం. శని భార్య జ్యేష్ఠాదేవి. సర్వ జీవరాశిని సత్యమార్గంలో నడిపించటానికే శని అవతరించాడనేది పురాణోక్తి.
శనిగ్రహ దోషాలున్నవారు ఇతర భక్తులు శనీశ్వరుణ్ణి దర్శించుకుని నమస్కరించుకుని అభిషేకాలు నిర్వర్తించి దానాదుల్ని సమర్పించుకోవడం ద్వారా శని అనుగ్రహాన్ని పొందవచ్చు. నరసింగోలు క్షేత్రంలో నిత్యం ఎంతోమంది భక్తులు శని పూజాధికాల్ని నిర్వహించుకుంటూ శని కృపకు పాత్రులవుతున్నారు. దాన ధర్మాలతో సత్య, అహింస, మానుష ధర్మాలను నిబద్ధతతో పవిత్రంగా అనుసరించే వారికి శని ఎల్లప్పుడూ అండగా ఉండి శుభాల్ని కలిగిస్తాడు. అకారణంగా శని ఎవరినీ బాధించడు. శని కలిగించే బాధలు కూడా ఆయా మానవుల పూర్వకర్మ ఫలాలే అని ప్రతీతి. వారి వారి కర్మానుసారంగా ఆయా వ్యక్తుల్ని ప్రేరేపించి వారితో ఆ కర్మల ఫలితాలను సిద్ధింపచేస్తాడు. అనాదిగా శనీశ్వరుడంటే పీడించి కష్టనష్టాల్ని కలిగించేవాడనే భావం ప్రబలంగా ఉంది. శని దూషణ సర్వదేవతా దూషణ, శని కృప సకల దేవతా కృపతో సమానం. నరసింగోలు క్షేత్రంలో ప్రతి శనివారం శని త్రయోదశి వంటి సందర్భాలలో సామూహిక శనైశ్చర పూజల్ని నిర్వహిస్తారు. భక్తుల చేత శని ప్రీతి కోసం యాగాదుల్ని జరిపిస్తారు. శని గ్రహదోషాల పరిహారాలను నిర్వహించుకునేందుకు నరసింగోలు శనైశ్చర సన్నిధి ఇతోధికంగా దోహదపడుతోంది.
नीलाञ्जनसमाभासं रविपुत्रं यमाग्रजं छायामार्तण्डसम्भूतं तं नमामि शनैश्चरम्।
नीलाञ्जनसमाभासं रविपुत्रं यमाग्रजम्।
छायामार्तण्डसम्भूतं तन्नमामि शनैश्चरम्।
नीलाञ्जनसमाभासं रविपुत्रं यमाग्रजम्।
త్రయోదశి తిథి శనివారం శనికి ప్రియమైనవి. దశరథుడు, నలమహారాజు, పరీక్షిత్తు, ధర్మరాజు వంటి వారెందరో కష్టనిష్ఠూరాలలో శనిని భక్తితో సేవించుకున్నారు.
यमाग्रजं छायामार्तण्डसम्भूतं तन्नमामि।
లోహమయమైన శని ప్రతిమను తైలం ఉన్న పాత్రలో ఉంచి నల్లని వస్త్రాన్ని కప్పి గంధం, నీలి పుష్పాలు, తిలాన్నాలతో పూజించి ఆ ప్రతిమను దానం చెయ్యాలి. కోణస్థ, పింగళ, బభ్రు వంటి శనినామాలను రావి చెట్టు దగ్గర జపిస్తే శనిబాధ తొలగుతుందని నమ్మకం.
नीलाञ्जनसमाभासं रविपुत्रं यमाग्रजं छायामार्तण्डसम्भूतं तं नमामि शनैश्चरम्।
नीलाञ्जनसमाभासं रविपुत्रं।